MS99tv స్వాగతం.
వైసీపీ హయాంలో రాష్ట్రంలో కల్తీ మద్యం ఉందని చాలా మంది తెలంగాణ రాష్ట్రానికి వెళ్లి మద్యం తీసుకునేవారని కర్నూలు జిల్లా పాణ్యం తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. Kurnool Kalluru urban Nandyal checkpost Divya wine షాప్కి పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తనయుడు గౌరు జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో తనిఖీ చేయడం జరిగింది. మద్యం బాటిల నాణ్యతను ఆయన క్యూఆర్ కోడ్ ఆధారంగా తనిఖీ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో నాణ్యమైన మద్యం మాత్రమే అందిస్తున్నామని జనార్దన్ రెడ్డి తెలిపారు. వైసీపీ నాయకులకు పని లేకపోవడంతో కల్తీ మద్యం అందిస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. పాణ్యం సీనియర్ తెదేపా నేత పెరుగు పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ వైసీపీ నేతలు మద్యం దుకాణాల వద్దకు వచ్చి కల్తీ మద్యం ఉంటే నిరూపించాలని అన్నారు. కల్తీ మద్యం ఎక్కడ దొరుకుతుందో వైసీపీ నేతలే చెప్పాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ market yard chairman Kalluru urban convener Perugu Purushottam Reddy, Vishwabrahmana corporation director SK Srinivasarao, Telugu యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ యాదవ్, వాణిజ్య విభాగం అధ్యక్షుడు బ్రాహ్మణపల్లె నాగిరెడ్డి, నియోజకవర్గం ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు ఎస్ ఫిరోజ్, తెలుగు యువత అధ్యక్షుడు Javvaji Gangadhar Goud, urban unit incharge Janardhan, Achari Shekharappa, Sarkar Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఈ వైసీపీ వాళ్లకు వేరే పని ఏమీ లేకుండా కూటమి ప్రభుత్వం చేసే మంచి పనులను చూసి వాళ్ళు ఈరోజు ఎటువంటి పనికి మాలిన అన్నీ పట్టుకొని ఇట్లా ఏదో ప్రైవేటీకరణ అని, పీపీపీ చేసే మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ అని, కల్తీ మద్యంతో జనాల ఆరోగ్యాలతో ఆడుకుంటున్నారనే దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు చూసినట్టయితే అందుకే ఈరోజు కళ్ళకు చూపించే విధంగా మా ముఖ్య నాయకులందరితో పాటు ఇక్కడికి దివ్య వైన్స్ నంద్యాల చెక్ పోస్ట్ దగ్గరికి రావడం జరిగింది. ఈ వైన్ షాపులు అన్నీ కూడా మీరు చూసినట్లయితే గతంలో ప్రభుత్వం షాపుల్లాగా లేకపోతే క్యూఆర్ కోడ్ లేకుండా, డిజిటల్ పేమెంట్స్ అనేటివి లేకుండా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుకుంటూ నాణ్యమైన మద్యాన్ని తీసుకురాకుండా ప్రజలందరూ బ్రెయిన్ డెడ్ అయ్యే పొజిషన్ వచ్చింది గత 5 ఏళ్ళు. ఇప్పుడు మీకు ఒక్కసారి ఈ ప్రభుత్వం ఒక చిత్తశుద్ధి చూపించాలనుకుంటున్నాము. ఒక్కసారి చూడండి, ఒక యాప్ ఏపీ సురక్ష యాప్ అని తీసుకొని వచ్చి ఎటువంటి మద్యానైనా ఇమ్మీడియట్గా ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినాక క్యాప్చా కొట్టి 5069 మా క్యాప్చా కొట్టిన వెంటనే ఒకసారి చూడండి, షో డీటెయిల్స్ కొడితే ఈ బాటిల్ ఒక డీటెయిల్స్, అది ఆ బ్రాండ్ నేమ్ ఏంటి, SH code, size in ML, batch ID, MRP, manufacturing location కూడా MS Allied Blenders and Distilleries Limited, manufacturing date, Depot date. అలాగే మేము ఇక్కడ వీళ్ళని కూడా అడగడం జరిగింది, ఇక్కడ మద్యం షాపుల వాళ్ళని. వాళ్ళు కూడా కస్టమర్కి ఇచ్చే ముందు దాన్ని స్కాన్ చేసుకొని దీంట్లో వెరిఫై అయితేనే ఇది లీగలీ వాళ్ళు అమ్మొచ్చు, దానికి ఒక బ్రాండ్ వాల్యూ ఉంది అన్నప్పుడే దాన్ని అమ్ముతున్నారు. అది ఒక చిత్తశుద్ధి. అంటే వీళ్ళు ఏదో వీళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఎటువంటిది అంటే అటువంటిది కూడా కాకుండా ఈ పక్కాగా మన ఏపీ బివరేజ్ కార్పొరేషన్ నుంచి వచ్చిన ఆ లోగో చూసి, ఆ QR code చూసి దాని ప్రకారంగానే అమ్ముతా ఉన్నారు. ఇది ఒక్కసారి దీని గురించి మీరే ఆలోచించండి, ఏ విధంగా ప్రజల ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం అనేది చిత్తశుద్ధి తీసుకుంటా ఉందో. అలాగే 10% ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా షాపులు అలొకేట్ చేయడం జరిగింది. ఇది ప్రభుత్వానికి ఆదాయం కోసం ఒకటే చేయడం కాదు, ప్రభుత్వ ఆదాయంతో పాటు ప్రజలందరికీ కూడా నాణ్యమైన మద్యాన్ని అప్పగించి నాణ్యంగా వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటం ఆడకుండా చేశాం.
దయచేసి మీకు వైసీపీ నాయకులను కూడా ఇక్కడికి తీసుకొచ్చి ప్రతి షాప్ చెక్ చేయించండి. ఎక్కడన్నా తప్పు ఉంటే నేను నిరూపించమనండి. అంతేగాని కల్తీ మద్యం కల్తీ మద్యం అని ఇంట్లో కూర్చొని వాళ్ళు చేసినది పచ్చ కెమెరాలలో లోకమల్ల పచ్చ కనపడుతుంది అన్నట్లు వాళ్ళు కల్తీ మద్యం తాపి అమ్మించి ప్రజల ప్రాణాలు మానాలు అన్నీ దోసుకున్నారు. ఎక్కడన్నా కల్తీ మద్యం ఉందని వచ్చి నిరూపించండి, దానికి మేము కూడా బాధ్యత వహిస్తాం. అంతేగాని ఊరికే కల్తీ మద్యం కల్తీ మద్యం కల్తీ మద్యం అని తప్పుడు ప్రచారం మానుకోండి. ఎప్పుడైనా సరే షాపులు తెరిచిన టైం ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు మీరు ఏ షాప్ అయినా సరే వచ్చి చెక్ చేయొచ్చు. కల్తీ మద్యం దొరికిందంటే దానికి మేము బాధ్యత వహిస్తాం.